తన పెళ్లి ఆగిపోయిందనే బాధలో అంజలి దుర్గమ్మను దర్శించుకుందామని తన తమ్ముడితో విజయవాడ వస్తుండగా బస్సులో ఇద్దరికి ఆర్గ్యుమెంట్ జరిగి అది పెరిగి పెద్దదై బస్టాండ్కి రాగానే తమ్ముడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఎటో వెళ్ళిపోయాడు. అంజలి ఆ రెండు బ్యాగులు మోసుకుంటూ భయంతో ఆకలితో తమ్ముడు తమ్ముడు అంటూ ఎంత వెతికినా కనిపించలేదు. బస్టాండ్లోనే వచ్చి కూర్చుంది. అమ్మా దుర్గమ్మ, కొండకు నిన్ను చూడటానికి వస్తే ఏమిటి నాకు ఈ బాధ తల్లి, నా పెళ్ళి ఆగిపోయింది, చాలా నష్టం జరిగింది, చిన్నప్పటి నుంచి కష్టాలు బాధలేనా తల్లి అని దుఃఖంతో బాధపడుతూ ఉండగా ఆ బస్టాండ్లో ఒక ఆమె, ఒక బిడ్డ తల్లి వచ్చి ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటూ ఓదార్పుగా తన చెయ్యి ఈ అమ్మాయి తల మీద పెట్టి అటుగా వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి డబ్బుల కోసం అన్నట్టుగా లేవు అంది తనకున్న చిరాకులో. ఇంతలో తమ్ముడి నుంచి ఫోన్ రాగానే సడన్గా గుర్తొచ్చి ఒక బిడ్డ తల్లి అడుక్కునే ఆమె ఇటైనా వెళ్ళిందా అంటే ఎవ్వరూ ఇటు అసలు ఎవ్వరూ రాలేదు, ఒక బిడ్డ తల్లి ఎవరూ రాలేదు అంటూ చెప్పారు. తన తమ్ముడు వచ్చి ఈసారి నన్ను అలా అనకు, సారీ అక్క అంటూ ఇద్దరు కలిసి దుర్గమ్మను దర్శించుకున్నారు.